అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G left luck. ఈరోజు నా ఇల్లు స్టోరీ అండి. అంటే అసలు ఎలా కట్టుకున్నాము ఏంటి అనే విషయాలను కూడా షేర్ చేద్దామని. అంత ఒక్క చిన్న మాట అండి, ఏదైనా మనం ఒకటి అనుకున్నామంటే ఖచ్చితంగా అది చేసే వరకు కూడా చేసేస్తామని అనుకోండి, నెవర్ గివ్ అప్ అండి. నేను నా ఇల్లు కట్టినప్పుడు అలాగే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, కానీ కంప్లీట్ చేసుకోవాలి ఆ నమ్మకం ఉంది అని నేను మా బావకు ధైర్యం చెప్పాను, మా బావ నాకు ధైర్యం చెప్పుకొని అలా అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈ స్థలం అయితే మూడు సెంట్లు అండి. రెండు వేల పద్నాలుగులో మేము కొనుక్కున్నాము. హుదూద్ అప్పుడు, హుదూద్ కంటే ముందే అప్పటికి గృహ అదే శంకుస్థాపన కూడా చేసుకున్నాము. కానీ తర్వాత డబ్బులు సెట్ అవ్వక చాలా ఎందుకు అవ్వలేదు పని. బట్ అనుకోకుండా ఈసారి మటుకు అనుకున్నాను, చేశాను. ఇందు ఈ విషయంలో ఓనర్ గారు కూడా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే అతను అస్తమానం గొడవ పెట్టుకోవడం వల్ల మా బావకు కూడా కోపం వచ్చేసి ఇంకెలాగైనా ఒక ఇల్లు కట్టుకొని వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఆలోచన వచ్చింది. Thanks చెప్పుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే కీ నుంచి మేలంచి అంటారు కదా, ఒక విధంగా మనకి ఎవరైనా తిట్టినా కూడా మనకి మంచి జరుగుతుందండి. మా విషయంలో అదే జరిగింది. తర్వాత మాకైతే ఇది ఇల్లు కట్టుకున్నప్పుడైతే పాపం ఆ వెనుకున్న వాళ్ళు మాకు వాటర్ కూడా సహాయం చేశారు. ఫస్ట్ వాటర్ వేయలేదు అనమాట, ఎందుకంటే బోర్ వేసినప్పుడు ఇబ్బంది పడుతున్నాం, ఎవరో ఒకరు దాచేస్తారు అని భయంతో వేయలేదు ఫస్ట్. తర్వాత కరెంటు కూడా పక్కన ఆంటీ గారి ద్వారా వల్ల ఆవిడ కరెంటు ఇచ్చారు. బోర్ వేసిన తర్వాత, బోర్ వేయకముందు వెనకాతల వాళ్ళు వాటర్ ఇచ్చారు. చాలా thanks వాళ్ళకి కూడా చెప్పుకుంటున్నాము. అసలు లోన్ కూడా శాంక్షన్ ఎలా అవుతుందని భయపడ్డాం, కానీ చక్కగా లోన్ శాంక్షన్ అయిపోవడం, మా అమ్మగారు డబ్బులు కొంచెం హెల్ప్ చేయడం, కొంచెం డ్వాక్రా డబ్బులు రాగానే వెంట వెంటనే స్టార్ట్ చేసుకున్నామండి ఇల్లు పని. చేసిన వాళ్ళు కూడా చాలా చక్కగా చేశారు. మేస్త్రి గారు చాలా మంచి వర్క్ అన్నమాట. దగ్గరుండి మరి మేమైతే ఓ పక్క సమ్మర్ ఒకటి వచ్చేసింది అప్పటికే, ఓ పక్క మేము షాప్ దగ్గర చూసుకుంటూ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వచ్చేసి తడుపుకొని వెళ్ళడం అవన్నీ కూడా చేసుకున్నాము. అయితే ఇక్కడ ఒక్క విషయం అండి, మనం అనుకున్నాము అంటే ఖచ్చితంగా కలిసి చేసుకెళ్ళాలండి. భార్య భర్తల తర్వాత ఏ విషయం అయినా సరే ఒక పని మొదలుపెట్టామంటే అది కలిసి చేసుకొని నమ్మకంతో ముందుకెళ్ళాలి. ఒకరు వద్దు అన్నా ఒకరు కావాలనుకున్నా అవ్వదు, ఇద్దరు కలిసి చేసుకుంటేనే ఏదైనా. ధైర్యం చెప్పుకోవాలి, సలహాలు ఇచ్చుకోవాలి, సపోర్ట్ ఉండాలి, అప్పుడే ఏదైనా కంప్లీట్ అవుతుంది. మా విషయంలో వరకు నిజంగా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు లేరు, ధైర్యం చెప్పిన వాళ్ళు లేరు. బయట వాళ్ళు ఒక ఇద్దరు అంకుల్ అయితే చక్కగా హెల్ప్ చేసేవారు. మధ్య మధ్యలో మాట్లాడుతూ ఏదైనా ఉన్నా ఎలా చేస్తున్నారు ఏంటి వర్క్ చూడడానికి వచ్చేవారు. అయితే ఈ ఇల్లు మనకు నిజంగా ఒక అదృష్టమే, నేనైతే బ్లెస్సింగ్ అని భావిస్తాను. ఎందుకంటే చాలా చా చాలాసార్లు ఇల్లు మారి ఎంత ఇబ్బంది పడ్డాము, సామాన్లు పాడైపోవడం. నిజంగా అండి అద్దెలు ఉంటే మన ఇల్లులాగా మనం ఫీల్ అవుతాం, కానీ అవతల వాళ్ళు కూడా అలా ఫీల్ అవ్వాలి కదా. లేదు, నచ్చినా నచ్చకపోయినా, వాళ్ళకి నచ్చపోయినా మనకు నచ్చపోయినా మనమే వెళ్ళిపోవాలి అద్దెల్లు అంటే. అదే సొంత ఇల్లు అంటే మన ఇష్టం. అందుకే ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు. నిజంగా ఇల్లు కట్టుకుంటే ఒకటి అనుకుంటే ఒకటి పెరుగుతుంది, అద్దె అమౌంట్ కూడా పెరిగింది, కానీ భయపడలేదు, వస్తుంది ఖచ్చితంగా. ఎక్కడో అక్కడ అంటే ఆ టైంలో సడన్గా ఒకళ్ళని అడిగితే వాళ్ళు ఇచ్చి ఇవ్వడానికి వచ్చి కూడా ఎందుకో ఇవ్వలేకపోయారు పోయేవారు, ఎందుకో భయం తెలీదు, నమ్మకంగా ఉన్నా కూడా అలా కూడా ఫేస్ చేసాము. అయినా పర్లేదు, భగవంతుని దయ వల్ల చక్కగా టైంకి అన్నీ సెట్ అయ్యాయి. మొన్న లాస్ట్ మంతే ఇంకొక వన్ ల్యాక్ బ్యాలెన్స్ అది ఉండిపోతే మేస్త్రి గారు కూడా ఇచ్చేసాము, క్లియర్ అయిపోయింది. కానీ కట్టేసుకున్నాం. నిజంగా అండి, సంకల్పం అయితే ఉండాలి ఎవరమైనా సరే. గట్టిగా అనుకుంటే అయిపోద్ది అంటాం కదా, అలా మనస్ఫూర్తిగా నమ్మి మనం అనుకున్న మటుకు నెరవేర్చుకోవాలండి. ఏమైపోతుందో ఏంటో భయంగా మాత్రం స్టార్ట్ చేయకూడదు, ఏది కూడా ధైర్యంగానే ముందుకెళ్ళాలి. అవుతుంది, ఖచ్చితంగా అయి తీరుతుంది. ఎందుకంటే ఇది కాని పని అంటే ఏం లేదు కదా. డబ్బులు సెట్ అయ్యాయి, టైంకి అన్నీ సెట్ అయ్యాయి, లేట్ అయినా పర్లేదు కానీ నీట్గా కంప్లీట్ చేయించేసుకున్నామన్నమాట. నిజంగా చక్కగా గృహప్రవేశం కూడా చక్కగా చేసుకున్నాము, హ్యాపీగా అయితే మా ఇంట్లో ఉంటున్నాము. నిజంగా నాకైతే ఒకలాంటి హ్యాపీనెస్, అంటే చేత కాదా వీళ్ళ మొహాలకి, ఈ ఈ బతుకులు ఎప్పుడు రోడ్ల బతుకులే అన్న వాళ్ళ అన్న అలాంటి మాటలని నాకైతే నిజంగా చూపించుకున్నమాట, చేసి చూపించాము. మేము కూడా మేము కూడా చేయగలము, మేము కూడా నిరూపించుకున్నమాట. ఆ విషయంలో మటుకు మాకు మేమే గర్వంగా ఫీల్ అవుతాము, నేను మా బావకని నిజంగా అండి. కాబట్టి ఎవరికైనా చెప్పేది ఒకటే, మీరు ఒక పని మొదలుపెట్టారంటే ఖచ్చితంగా నమ్మకంగా చేయండి. అవతల వాళ్ళ మాటలు ఎవరి మాటలు వినొద్దండి, మీ మీద మీ నమ్మకంతో ముందుకెళ్ళిపోండి. Thank you అండి, thank you.